హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మీకు blouse back పార్ట్ ఎలా డ్రా చేసుకోవాలో నేర్చుకున్నానండి నేను. అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా బ్లౌజ్ని ఇట్లాగా ఫోల్డ్ చేసుకొని మనకు బ్లౌజు అంచులైతే మనకు ఆపోజిట్ ఉండాలి, క్లోజ్ అయితే మన సైడ్ ఉండాలండి. అలాగా పెట్టుకోవాలి. తర్వాత మనం చివరన ఎడ్జెస్ సమానంగా ఉండేసరికి ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ అయితే మనము ఎక్స్ట్రా ఒక లైన్ గీసుకోవాలి. ఆ తర్వాత మనము బ్లౌజు పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. చూసారు కదా, నాకు బ్లౌజ్ పొడవు అయితే 15 వచ్చిందండి. ఆ 15ని మన కింద ఇలాగా టేప్ని అయితే పెట్టేసి ఒక డాట్ పెట్టుకొని, అదేవిధంగా పైన కూడా 15 ఇంచెస్ పెట్టేసుకొని ఒక డాట్ అయితే పెట్టుకోవాలండి. చూసారు కదా, మనం బిగినర్స్ ఎప్పుడైనా సరే బ్లౌజ్ మీటర్ బ్లౌజ్ తీసుకోండి నేర్చుకునేటప్పుడు. చూసారు కదండి, ఆ రెండింటిని కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. చూసారు కదా, మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఒక లైన్ తీసుకోవాలి. తర్వాత మనం నడుము లూజ్ ఎంత ఉందో కొలుచుకోవాలండి. టేప్ని పెట్టేసి మనము ఉక్సులు పట్టి కాడి నుంచి ఇలాగ టేప్ పట్టేసి చూసారు కదండి, ఇట్లాగా మొత్తం అయితే కొలుచుకోవాలి. ఉక్సులు పట్టి కాడి నుంచి అయితే కొలవాలండి. చూసారు కదా, ఇట్లాగా మనము కాజాల పట్టి దాకా కొలిచి కాజా పట్టీని కొలవకూడదండి. ఇట్లాగా క్లోజ్ చేసి నాకు కాజా పట్టి వరకు అయితే 32 ఇంచెస్ వచ్చిందండి. 32లో నాలుగో భాగం అయితే తీసుకోవాలి. ఈ 32 ఇంచుల నాలుగో భాగం అయితే ఎలా తీసుకోవాలో చూడండి. టేప్ని ఇలాగా క్లోజ్ చేస్తే మనకు 16 ఇంచెస్ అయితే వచ్చిందండి. ఈ 16 ఇంచెస్లో మళ్ళీ హాఫ్ భాగం వచ్చేసి మనకు 8 ఇంచులు అయితే వచ్చిందండి. 8 ఇంచులు మనకు ఇది పెద్ద సైజు బ్లౌజ్గా మనము అనుకోవాలండి. చిన్న సైజు బ్లౌజులకైతే 30 ఇంచులు ఉంటే తక్కువ ఉండేటువంటి చిన్న సైజు బ్లౌజులు అండి. చూసారు కదా, ఆ 8 ఇంచుల్ని ఇట్లాగా ఒక లైన్ డాట్ పెట్టుకొని తర్వాత పైన ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక 1 ఇంచ్ అయితే పెట్టుకోవాలండి. అలాగే కింద నెక్ ఎలా గీసుకోవాలో చూసారు కదా, కింద బ్లౌజ్ని అయితే ఇలాగా క్లోజ్ చేసేసి మన నెక్ దగ్గర నుంచి కింద లైన్ మీద పెట్టేసి ఒక డాట్ పెట్టుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ అయితే పెట్టుకోవాలండి. అలాగే మనకు చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలో చూస్తాను చూడండి. మనము నడుము లూజులో నాలుగో భాగం తీసుకున్నాం కదండి, 8 ఇంచులు వచ్చింది కదా, దానికి 1.25 ఇంచులు అయితే యాడ్ చేసుకోవాలి. మొత్తం 9.25 ఇంచులు అయితే వచ్చింది. ఈ 9.25 ఇంచుల్ని మనము ఇట్లాగా ఫస్ట్ 6 ఇంచులకైతే ఒక డాట్ పెట్టుకోవాలండి. తర్వాత అదేవిధంగా ఇంకొక 6 ఇంచులకైతే ఇక్కడ కింద ఒక డాట్ పెట్టుకోవాలి. మొత్తము చూసారు కదా, స్ట్రైట్గా ఒక లైన్ గీసుకొని ఇప్పుడు మనం ఈ 9.25 ఇంచులను అయితే కింద చూసారు కదండి, కింద నుంచి ఇట్లా పెట్టేసుకొని ఈ 9.25 ఇంచుల కాడ ఒక డాట్ అయితే పెట్టుకోవాలి.
చూసారు కదా, ఈ 9.25 ఇంచులు పెట్టుకున్న డాట్ని మనం నడుము లూజుకి ఎక్స్ట్రా ఖర్చు కోసం 1 ఇంచు పెట్టుకుంటే ఆ రెండు లైన్లు అయితే డాట్లు అయితే కలిపేసి ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఆ తర్వాత మనము ఎక్స్ట్రా ఖర్చు కోసము ఏ జాకెట్కైనా సరే 1.5 ఇంచ్ అయితే ఇట్లాగా ఒక లైన్ గీసుకోవాలండి. చూసారు కదా, అది ఎక్స్ట్రా ఖర్చు కోసం అండి అది. తర్వాత మనము నెక్ షోల్డర్ కోసం అయితే 5.5 ఇంచులు అయితే తీసుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి చిన్న సైజు బ్లౌజ్లో అయితే 5.25 ఇంచులు అయితే సరిపోద్దండి. చూసారు కదా, అదే 5.5 ఇంచుల కాడ మళ్ళీ ఇక్కడ ఒక డాట్ పెట్టుకోవాలి. ఈ రెండు లైన్లు అయితే కలుపుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు ఈ కార్నర్లో మనము ఒక డాట్ పెట్టుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఎందుకంటే ఇది చంక రౌండ్ కోసం అండి. ఇక్కడ మనం 1.5 ఇంచులకైతే ఒక డాట్ పెట్టుకొని మనం కరువు స్కేల్తో అయితే ఈ మూడు డాట్లు కలుపుతూ ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఇది చంక రౌండ్ అండి. ఈ చంక రౌండ్ నెక్ రౌండ్ గీసుకునేటప్పుడు మనకు ఈ స్కేల్ అయితే చాలా ఉపయోగపడుతుంది మనం బిగినర్స్కి. చూసారు కదా, అదేవిధంగా
Vinesh.
మనం మిగతా 2.5 ఇంచులు మనం షోల్డర్కి అయితే 3 ఇంచులు, నెక్కకైతే 2.5 ఇంచులు, మళ్ళీ ఇక్కడ నెక్క కోసం అయితే 3 ఇంచులు తీసుకున్నానండి. ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ గీసుకోవాలి. ఇప్పుడు నెక్ రౌండ్ కోసము కరువు స్కేల్ని తీసుకొని మనము ఇట్లాగా నెక్ రౌండ్ అయితే డ్రా చేసుకోవాలి. అంతేనండి. ఇప్పుడు మనము కింద డాట్స్ కోసం అయితే చూసారు కదా, ఇప్పుడు మనం సరిగా గీసామా లేదా అనే దానికైతే మనం బ్లౌజ్ నెట్ పెట్టి చూసుకుంటే కరెక్ట్గానే వచ్చిందండి. నేనైతే కరెక్ట్గానే చూసుకున్నాను. మనం ఇప్పుడు చంక రౌండ్ కూడా కరెక్ట్గా వచ్చిందా లేదా అని చూసుకునేదానికి మనము నడుము లూజులో నాలుగో భాగం 8 ఇంచులు వచ్చింది కదండి. ఆ 8 ఇంచులు మనకి ఇక్కడ సరిపోవాలి. చూసారు కదా, నాకు 8 ఇంచులు అయితే కరెక్ట్గా వచ్చింది. నేనైతే పర్ఫెక్ట్గానే గీసాను. తర్వాత మీకు చూసారు కదండి, ఎక్స్ట్రా ఖర్చు కోసము అట్లాగా హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఒక లైన్ అయితే ఒక డాట్లు అయితే పెట్టుకున్నాను. వెనకాల డాట్స్ కోసం అయితే ఏ సైజు బ్లౌజ్కైనా సరే చూసారు కదా, అక్కడి నుంచి మనకు 8 ఇంచులు వచ్చింది కదండి. దీంట్లో సగం 4 ఇంచుల కాడ ఒక డాట్ అయితే పెట్టుకొని 4 ఇంచులకి పైకి కూడా అదేవిధంగా 4 ఇంచుల కాడ ఒక లైన్ అయితే డాట్ పెట్టుకొని చక్కగా లైన్ గీసుకోవాలి. తర్వాత మనం టేప్ పెట్టేసి అటు సైడ్ ఒక 1 ఇంచుకి అటు సైడ్ ఒక హాఫ్ ఇంచు, ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచు ఒక డాట్ పెట్టుకొని స్ట్రైట్గా లైన్ గీసేసుకుంటే అంతేనండి. వెనకాల బాడీకి మనము జాకెట్కి టక్స్ పెట్టుకునే దానికైతే ఇవి అంతేనండి. వెనక back part. Please thank you.